శ్రీకాకుళం జిల్లా పోలీసులకు సంబంధించి శ్రీకాకుళం సబ్ డివిజన్ జిఆర్పురం పోలీస్ స్టేషన్ పరిధిలో పైడి భీమవరం ఇండస్ట్రీస్ బెల్ట్ ఉన్న డాక్టర్ రెడ్డిస్ ల్యాబోరేటరీస్ లో ఓ ఫార్మా ను గత మార్చి నెలలో దొంగతనమైనట్టు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి కేసు దర్యాప్తులో భాగంగా ఎనిమిది మంది నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది అని బుధవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా సమావేశంలో కేసు వివరాలను జిల్లా

సురేష్ రెడ్డి ఏం అంటే డూప్లికేట్ ప్రొడక్ట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఒరిజినల్ గా కంపెనీ నుంచి దొంగతనం చేసే సినిమా బ్లూటాడీ ఏదైతే ఉందో అది అతను సురేష్ అతని దగ్గరే పెట్టుకొని అక్కడ నుంచి మళ్ళీ ఈ రాఘవేంద్ర అప్పల్ నాయుడు మెయిన్ మెయిన్ త్రీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తిరిగి ఇచ్చేటప్పుడు ఒక డూప్లికేట్ ప్రొడక్ట్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళు ఈ డూప్లికేట్ ప్రోడక్ట్ కూడా సేల్ చేయడానికి ట్రై చేస్తారు సో అది కూడా అవ్వదు సో ఓవరాల్ గా మనకి ఫైనల్ గా ఏంటంటే ఎనిమిది మంది కలిసి ఈ టూ క్లోర్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో దీన్ని సేల్ చేయడం ప్లస్ మళ్ళీ ఆ డూప్లికేట్ ప్రోడక్ట్ ఒకటి తెచ్చి దాన్ని మళ్ళీ సేల్ చేయడానికి ట్రై చేయడం ఈ రెండింటి కింద వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ఈ ఎంటైర్ ఇంట్రాగేషన్ ప్రాసెస్లో మనకి తెలిసింది ఏంటంటే వీళ్ళు ఇంతకు ముందు కూడా సేమ్ ఇదే కంపెనీలోనే ఎగ్జాక్ట్గా ఎప్పుడు చేశారన్నది వీళ్ళు చెప్పడం లేదు కానీ ఒక ఎయిట్ మంత్స్ గ్యాప్ లో పెళ్ళాడియం అసిడేట్ అన్న ఇంకొక ప్రోడక్ట్ కూడా దువతనం చేయడం జరిగింది రెడ్డీస్ ల్యాబోరేటరీస్ టోటల్గా త్రీ పాయింట్ త్రీ ఎయిట్ కిలోస్ని దొంగతనం చేయడం జరిగింది దీని వద్ద వచ్చి ఒక సిక్స్టీ ల్యాక్స్ ఉంటుంది సో ఇది కూడా బాగా కాస్ట్లీ రా మెటీరియల్ ఇది ఎండు ప్రోడక్ట్ కాదు అంటే మనం బయట మార్కెట్లోకి రిలీజ్ చేసేది కాదు ఆ పెల్లాడియం అస్టేట్ని వాడి అదర్ ఏపీఎస్ అదర్ ఎండ్ ప్రోడక్ట్స్ తయారు చేయడానికి వాడతారు సో దీనిలో కూడా వాళ్ళు దొంగతనం చేయడం జరిగినట్టు ఆ కంపెనీ ద్వారా మనకు దాన్ని మళ్ళీ మొత్తం ఆడిటింగ్ చేయించి అండ్ మన ఎంక్వైరీ ద్వారా కూడా తెలుస్తూ సో దానికి సంబంధించి మెటీరియల్ కూడా మనం రికవరీ చేయవలసి ఉంది మనకు ఈ మధ్య తెలిసింది కాబట్టి అది కూడా రికవరీ చేస్తాము సో టోటల్గా ఎనిమిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ సెమ్మా క్లోటెడ్ మొత్తం చూడం ఫోర్ సిక్స్టీ గ్రామ్స్ వర్త్ టూ క్రోస్ ఏదైతే ఉందో అది కూడా రికవరీ చేయడం జరిగింది సెకండ్ కేసుకి సంబంధించి పెల్లాడియం అసిడేట్ త్రీ పాయింట్ ఎయిట్ కిలోస్ వర్త్ సిక్స్టీ ల్యాక్స్ ఏదైతే ఉందో అది రికవరీ చేయవలసి ఉంది సో అది కూడా మనం నెక్స్ట్ ఒక వన్ టూ వీక్స్లో చేస్తాము సో దీనికి సంబంధించి మనకి టోటల్గా ఈ జార్పురం సిఐ శ్రీకాకుళం వీళ్ళిద్దరు మన జయర్పురం ఎస్ఐ గారు మన నావేర్ ఎస్ఐ గారు టీం మొత్తం దీనిపైన కంప్లీట్గా వర్క్ చేసి టోటల్గా దొంగతనం చేసిన దగ్గర నుంచి ఫైనల్గా ప్రోడక్ట్ని డిస్పోజ్ చేయడానికి ఎక్కడైతే వెళ్ళారో ఎంటైర్ చైన్ లింక్ ని ఎనిమిది మందిని పట్టుకోవడమే కాకుండా ఎంటైర్ ప్రోడక్ట్ని కూడా మనకి రికవరీ చేయడం జరిగింది సో ఈ ప్రాసెస్లో మనకి ఇంకొక ప్రాబ్లం తెలిసింది ఏంటంటే అందరికీ నమస్కారం మనకి శ్రీకాకుళం జిల్లా పోలీసుకు సంబంధించి శ్రీకాకుళం సబ్ డివిజన్ జయద్దుపురం పోలీస్ స్టేషన్లో మనకి పైడి వింబరం ఇండస్ట్రియల్ బెల్డ్లో ఉన్న రెడ్డీస్ ల్యాబొరేటరీలో ఒక కెమికల్ ఒక ఏపీఐ ప్రోడక్ట్ ఒక ఎస్ట్ అయినట్టు మనకి మార్చ్ నెలలో కంప్లైంట్ వచ్చింది మూడో నెలలో కంప్లైంట్ వచ్చింది సో ఆ ఏపీఐ నేమ్ వచ్చి మనకి సెమంగ్ రూటైడ్ సెమాగ్లూటైడ్ అన్న ఒక ప్రోడక్ట్ ఏపీఐ ప్రోడక్ట్ సో బేసికలీ టెక్నికల్గా మాట్లాడినప్పుడు దీన్ని ఏమంటామంటే జిఎల్పి వన్ డ్రగ్ టైప్ అని అంటారు సో ఇది బేసికలీ దేనికి వాడతారు అంటే ఆయన డయాబెటిక్ టైప్ టూ ఏదైతే ఉందో దాని ట్రీట్మెంట్ కోసం అలానే వెయిట్ లాస్ కోసం అంటే వెయిట్ తగ్గించుకోవాలనుకున్న దీన్ని యూజ్ చేస్తారు సో ఇది మనకి ఎక్కువగా ఫారిన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయడానికి రీ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది ఏకే ప్రొడక్షన్ అనేది జరుగుతుంది బేసికలీ ఇది ఒక పేటెంటెడ్ ప్రోడక్ట్ అంటే మనకి ఎక్కడైతే వాళ్ళు ఎవరైతే పేటెంట్ ఉందో ఆ పర్సన్స్ మాత్రమే అమ్మగలరు ఈ రెడ్డీస్ ల్యాబొరేటరీ వాళ్ళకి ఆ పేటెంట్ ఉంది కాబట్టి వాళ్ళు దాన్ని తయారు చేసి ఫారెన్ మార్కెట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు సో ఆ ఎం ప్రోడక్ట్ ఏపీఐ ఏదైతే ఉందో అది దొంగతనం జరిగింది అని చెప్పి వచ్చింది టోటల్గా అది టెంప్టేషన్ క్వాంటిటీ వచ్చి నాలుగు వందల అరవై గ్రాములు అంటే ఒక బ్యాచ్కి సంబంధించిన మూడు వందల ముప్పై గ్రామ్స్ సెకండ్ బ్యాచ్కి సంబంధించి వన్ థర్టీ గ్రామ్స్ అయింది ఇది టోటల్ వర్క్ అయితే ఒక టూ క్లోర్స్ వరకు ఉంటుంది అంటే మనం మామూలుగా మాట్లాడినట్టు ఒక గ్రామ్ అరౌండ్ యాభై వేల రూపాయలు సో దానిపైన మనం స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి ఈ టూ త్రీ మంత్స్ వర్కౌట్ చేసినప్పుడు టోటల్గా ఈ టెప్ట్కి సంబంధించి మొత్తం మనకి ఎనిమిది మంది ఇన్వాల్వ్ ఉన్నట్టు తెలిసింది సో ఎనిమిది మంది ఏంటంటే ఇందులో నలుగురు వ్యక్తులు ఇక్కడ డాక్టర్ రెడ్డిస్ ల్యాబొరేటరీలోనే పనిచేస్తున్నారు ఆ ప్రొడక్షన్ వేర్ హౌస్ సిటీ ఓ సిక్స్ ఏదైతే ఉందో అక్కడే పని చేసుకున్నారు వాళ్ళు ఇందులో ఏ వన్ సురేష్ అని ఒక పర్సన్ ఏ టూ రాఘవేంద్ర ఏ త్రీ అప్పలనాయుడు ఏ ఫోర్ కాంతారావు ఈ నలుగురు కూడా అక్కడ ప్రొడక్షన్ కంపెనీలోనే పని చేసుకున్నారు అక్కడ ఈ వేర్ హౌస్ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర గారు కూడా అక్కడే పని చేసుకున్నారు ఇందులో మెయిన్ మనకి ఇంత ఎప్పుడు వచ్చి రాఘవేంద్ర అన్న పర్సన్ దొంగతనం చేసి ఇది అప్పలనాయుడు ఇవ్వడం జరిగింది ఆయన దీనిని సురేష్ అని వ్యక్తి ఇచ్చేసి దాన్ని యమని చెప్పడం జరుగుతుంది ఆ సురేష్ ఏం చేస్తారంటే మనకి గువాడలో ఉన్న డాక్టర్ రెడ్డి ల్యాబరేటరీలో పనిచేస్తున్న కాంతారావు అన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇస్తారు ఆయన తీసుకొని వెళ్ళి ఎక్కడ సేల్ అవ్వట్లేదని హైదరాబాద్లో తిరుపతి అన్న ఒక పర్సన్కి ఇవ్వడం జరుగుతుంది సో తిరుపతి ఎవరంటే ఈయన ఆర్ ఆర్జన్ లైఫ్ సైన్సెస్ కంపెనీ అని ఏదైతే ఫార్మసీ కంపెనీ ఉందో ఆ కంపెనీలో హైదరాబాద్లో వర్క్ చేస్తారు ఆయన ప్రొడక్షన్లో సో ఆయనకి ఇవ్వడం జరుగుతుంది ఆయన దానిని సరిగా సేల్ పడుతుందని చెప్పి ఇంకొక వ్యక్తి జి సురేష్ రెడ్డి అన్న వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది అరవిందో ల్యాబ్స్లో పనిచేసే వాళ్ళు మనం అందరూ పెట్టుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నాము కొన్ని చోట్ల ఈ కంపెనీస్ ఈ ఇష్యూ తర్వాత మనకు ఇడిషనల్ బెడ్రూ అన్ని కంపెనీస్ ఇంటర్నల్గా సీసీటీవీ సెట్లున్నాయని చెక్ చేసినప్పుడు కొన్ని కొన్ని ప్లేసెస్ లో ఉండడం లేదు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రోడక్ట్ ఎక్కడైతే స్టోరేజ్ చేస్తామో ఆ స్టోరేజ్ పాయింట్కి సీసీటీవీ కెమెరా లేకపోవడం అనేది మైనస్ అయింది అంటారు దానివల్లనే వీళ్ళు ఎవరైతే కంపెనీలు పని చేస్తున్నారు వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్ గా వాడుకొని అది ఎలాగో కనిపించదు కదా అని చెప్పి దాన్ని దొంగతనం చేయడం జరిగింది సో ఇది దీనికి సంబంధించి ఆల్రెడీ మనం సెక్యూరిటీ